గురుగారు, తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, ద్వితీయంలో బుధుడు, సప్తమంలో గురువు, చతుర్థంలో శుక్రుడు, లాభంలో కేతువు, చంద్రుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అనేక విధాలుగా మేలు చేకూరుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభాలుంటాయి. అద్భుతమైన తెలివితేటలతో ఆలోచించి చక్కని నిర్ణయాలు తీసుకొని విజయవంతమైన ఫలితాలని సాధించడానికి కాలం సహకరిస్తుంది. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణ పూర్వకంగా పనిచేయండి. మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అధికార యోగం సూచితం. తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రోత్సాహము లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి విశేషమైన ప్రజ్ఞని కనబరుస్తారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అధిక గ్రహాలు శుభాన్ని ఇస్తున్నందువల్ల కాలం అనుకూలిస్తుంది. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకునే వీలు కలుగుతుంది. సమిష్టి నిర్ణయాల ద్వారా విజయాలు సాధించండి. కల సాకారం అవుతుంది. ధర్మబద్ధంగా పనిచేయండి. లోపాలు లేకుండా చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శుభప్రదమైన వ్యాపార ఫలితాలుంటాయి. లక్ష్మీ కటాక్షం విశేషంగా గోచరిస్తోంది.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వృశ్చిక రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది గురువుగారు?
దానాలతో పని లేదు.